పోయి రావే మరదలా వాసుదేవుని చెల్లెలా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు నేతి బీరకాయ పచ్చడి తయారీ విధానం చేసి చూపిస్తాను చూడండి. ఇది నేతి బీరకాయ అనమాట. ఇది చాలా అరుదుగా దొరుకుద్ది మనకి, ఎక్కువ పల్లెటూరులో దొరుకుద్ది, టౌన్లో కూడా అప్పుడప్పుడు అమ్ముతుంటారు. దొరికినప్పుడు తెచ్చుకొని చక్కగా పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ నేతి బీరకాయని బాగా వాటర్ లెస్ కడిగి నీట్గా కట్ చేసుకోవాలి. పైన పీల్ చేయాల్సిన పని లేదు. ఈ పచ్చిమిర్చిని వాటర్లో కడుక్కుందాము. టమోటాలను కూడా దీన్ని తీసేసి చక్కగా మధ్యలోకి కట్ చేసుకుంటే వేయించేటప్పుడు పేలకుండా ఉంటుంది. దీన్ని కడిగి నీట్గా ముక్కలు చేసుకుందాం. 20 పచ్చిమిర్చి కడిగి నీట్గా పెట్టుకున్నది. ఒక 2 టమోటాలు కడిగి వాటర్లో వేసి కడిగి పెట్టాను. అలాగే ఈ నేతి బీరకాయని కడిగి ముక్కలు కట్ చేసి పెట్టాను. పైన తొక్క తీయాల్సిన పని లేదు. మొత్తాన్ని వేసి ఉడికించుకుందాం. ఉడికించుకొని రోటి పచ్చడి అనమాట. ఫ్రై చేసేది కాదు, ఉడికించుకొని పచ్చడి చేసుకోవాలి. చాలా బాగుంటుంది. దీనిలో ఒక గ్లాసు వాటర్ పోద్దాం. పావు లీటర్ గ్లాసు స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం పచ్చడి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 20 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు ఉడికించుకున్న దాన్ని తర్వాత ఈ వాటర్ కొంచెం వంపేసి చల్లార పెట్టుకుని రోటి దగ్గర పచ్చడి తొక్కుని వద్దాము. రోటి పచ్చడి. ఇందులో కావాల్సినవి ఉల్లిపాయ, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఒక 10 వెల్లుల్లి, తగినంత ఉప్పు. ఇప్పుడు రోట్లో పచ్చడిని తొక్కుదాం. టమోటాలు తీసి పక్కన పెట్టుకుని ఈ రోట్లో వేసి పచ్చడి తొక్కుందాం. మంచిగా రోల్ని బాగా నీట్గా కడిగి దంచుకోవాలి. ఒక్కొక్కటి వేసుకొని పచ్చడి తొక్కుందాం. కొంచెంసేపు దంచిన తర్వాత ఇది చింతపండును కూడా వేసుకొని తొక్కుందాం. చిన్న నిమ్మకాయ సైజు కడిగి నీట్గా పెట్టుకున్నది.
ఇప్పుడు ఉప్పు వేయాలి. ఈ తసబీరకాయలు నేతి బీరకాయలు అన్న ఒకటేను. అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు చక్కగా పొలాల్లో బాగా ఎక్కువ దొరికేది. ఆయిల్ వేయకుండా ఇలా ఉడికించి పచ్చడి చేసేవాళ్ళం అన్నమాట. ఎక్కువ సంగటిలో చాలా బాగా టేస్ట్గా ఉంటుందండి. ఉప్పు మెదిగిన తర్వాత ఈ వెల్లుల్లి అలాగే ఉల్లిపాయలు కూడా దంచుకుందాం.
పోయి రావే మరదలా వాసుదేవుని చెల్లెలా, పోయి రావే మరదలా వాసుదేవుని చెల్లెలా, ప్రేమ మదముగ పెంచుకుంటిమి పోయి రావే మరదలా వాసుదేవుని చెల్లెలా, వాసుదేవుని చెల్లెలా.
మెదిగి ఫైనల్గా టమోటాలు వేసుకోవాలి లాస్ట్లో, లేకపోతే ఇవి ముందే వేస్తే పైన పడుతుంటాయి అన్నమాట. చిది ఇంకా పచ్చడి, రోటి పచ్చడి రెడీ అయిపోయింది. నేతి బీరకాయ పచ్చడి తోడదాము పచ్చడి గిన్నెలోకి. ఉప్పు సరి చేసుకోండి.
రోటి పచ్చడి నేతి బీరకాయ తయారు చేయ విధానం అయిపోయింది. ఇంకా పచ్చడి కొని చక్కగా అన్నంలో వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ అనేది ఎక్కడ యూజ్ చేయని వాళ్ళు, వెయిట్ లెస్ కావాలనుకున్న వాళ్ళు ఏంటంటే పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నేతి బీరకాయ.